హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన వీడియోలో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి పదిహేడవ తేదీన మంగళవారం రోజున అయితే ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ అయితే రాబోతుంది. కనుక ఈ తులా రాశి వారికి ఈ రోజున ఈ సమయంలో ఎలాంటి గుడ్ న్యూస్ రాబోతుంది, ఎలాంటి బ్యాడ్ న్యూస్ రాబోతుంది, ఇక వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, వీరి జీవితంలో ప్రతికూల ఫలితాలు, అనుకూలమైన ప్రతిఫలాలు అయితే అయితే ఏ రోజున ఏ విధంగా అయితే ఉండబోతున్నాయి, ఇక ఈ రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్ నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ రాశి వారికి శుక్రుడు యొక్క అనుగ్రహం అనేది చాలా అయితే ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని మీరు నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని నమ్మకంతో మీరు సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్య భర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ రాశి వారి కుటుంబం కోసం, కుటుంబ సభ్యుల సంతోషం కోసం చేసింది ఆ త్యాగాలు బహుశా మరి ఈ రాశివారు చేసి ఉండరు. అయితే మీ సొంత కోరికలను, అవసరాలను పక్కన పెట్టేసి కుటుంబం బాగుండాలని మీరు ఎప్పుడు కూడా శ్రమిస్తూ కష్టపడుతూ ఉంటారు. కానీ చాలా సందర్భాలలో అవే కుటుంబాలలో మీకు దక్కవలసిన గౌరవం అస్సలు దక్కలేదు అని అయితే చెప్పుకోవచ్చు. అయితే మీ మాటని చెవి విన పెట్టరు. మీ అభిప్రాయాన్ని తేలిక అయితే తీసుకుంటూ ఉంటారు. మీ బాధను అర్థం చేసుకో ఉండరు. ఇక ఈ అన్యాయాన్ని మీరు బయటకు చెప్పుకోలేక మీ మనసులో దాచుకొని మదన అయితే చాలా అయితే పడుతూ వచ్చారు ఈ యొక్క రాశివారు. ఎవరికి ఏం చెప్పుకోలేక సతమతం అవుతూ ఉంటారు. అంటే జీవితంలో ఎందరో మిమ్మల్ని అర్థం చేసుకోకపోవడం, మీ పైన నిందల ఆరోపణలు మోయడం, ఇలా అవి అన్నీ కూడా మీరు దాటుకుంటూ వారి యొక్క చూసుకుంటూ అయితే వచ్చారని చెప్పుకోవచ్చు. కుటుంబంలో శాంతి చెడిపోకూడదని ఏకైక ఉద్దేశంతో మీరు ఎన్నోసార్లు మౌనంగా భరించారు. కానీ ఆ మౌనమే మీలో ఒక పర్వతంలో పేరుకుపోయింది. ఇక ఇప్పుడు ఆ అన్యాయం మీకు పదే పదే గుర్తుకు వస్తుంది. ఇక దీని కారణం మీ బలహీనులరాని కాదు. మీరు ఇకపై అన్యాయాన్ని మౌనంగా భరించవలసిన అవసరం అయితే లేదని చెప్పుకోవచ్చు.
ఇక ఈ సమయంలో అయితే మీకు గుర్తుకైతే తెస్తుంది. ఇక ఈ దశలో మీకు జరిగిన అన్యాయం గురించి కుటుంబ సభ్యులతో మాట మాట్లాడవలసిన పరిస్థితులు అయితే రావచ్చు. ఈరోజు మీరు ఏం చెప్పకుండానే మీకు అన్యాయం చేసిన వాళ్ళు తమ తప్పును తెలుసుకొని పశ్చాత్తాపడవచ్చు. ఇది కుటుంబంలో గొడవలు సృష్టించడానికి కాదు, సత్యానికి నిలబడటానికి, సంబంధాలను సరిదిద్దడానికే మాత్రమే అయితే జరుగుతూ ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. ఇక ఈ ప్రక్రియలో మొదట కొంత ఇబ్బందిగా, కొంత బాధగా అనిపించిన ఆ తర్వాత వచ్చే ప్రశాంతత శాశ్వతంగా అయితే మీకు ఉంటుంది. ఇక గ్రహస్థితులు కొన్ని అనుకూలంగా, కొన్ని ప్రతికూలంగా అయితే ఉన్నాయి రాశి వారికి. కాబట్టి మీకు ఈ రోజు రెండు కూడా రెండు బ్యాలెన్స్గా చేసుకుంటూ అయితే మీ జీవితాన్ని అయితే గడుపుతూ ఉంటారు. ఇక కుటుంబంలో నిజమైన విలువ ఏమిటో అందరికీ అయితే మీ గురించి తెలుస్తుంది. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగిన వారు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇతరులకి మంచి చేయాలనే ఆలోచనతో అయితే కలిగి ఉంటారు. అలాగే దాన ధర్మాలు చేయటంలో వీరు ఎప్పుడు కూడా ముందు వరుసలో ఉంటారనేది చెప్పుకోవచ్చు. ఇక వీరు విలువ లేని చోట ఒక్క నిమిషం ఉండటానికి కూడా ఇష్టపడరు. ఎప్పుడు కూడా మంచిగా ఉండాలి, జీవితంలో మంచి స్థాయికి ఎదగాల, ఎప్పుడు కూడా కష్టపడుతూ శ్రమిస్తూ జీవితాన్ని నెట్టుకుంటా రావాలి అనే ఉద్దేశంతో అయితే ఉంటారు. అలాగే ఎవరైనా ఆపదలో ఉన్నా ముందుగా అయితే వీరే చలించిపోయే మనస్తత్వాన్ని కలిగినటువంటి వారనైతే చెప్పుకోవచ్చు. అంత మంచి వ్యక్తులైతే ఈ రాశి వారు. వీరు ఎన్నో రాత్రులు ఒంటరిగా నిశ్శబ్దంగా కన్నీళ్లు పెట్టుకు ఉన్నారు. మీ బాధను ఎవరితో పంచుకోలేక, తెలియక, ఎవరు మిమ్మల్ని అర్థం చేసుకోలేని కేవలం ఆ భగవంతుని మాత్రమే ప్రశ్నించారు. నా జీవితం ఎందుకు ఇలా ఉంది, నాకెందుకు ఈ కష్టాలు అనేసి మీరు కార్చిన ప్రతి కన్నీటికి చుక్క, మీరు పడిన ప్రతి వేదన వృధా అయితే కాలేదు. ప్రతి కన్నీటి వెనుక ఒక ప్రార్థన, ఒక ఆవేదన దాగి ఉంది. ఇప్పుడు ఆ ప్రార్థనలకు సమాధానం లభించే సమయం అయితే వచ్చింది. ఈ సమాధానం మీరు ఊహించని రూపంలో కాకుండా మీకు అవసరమైన రూపంలో అయితే వస్తుంది. ఇక ఈరోజు ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ అయితే రావచ్చు. అయితే ఒక దీర్ఘకాల సమస్య పరిష్కారం కావ రావచ్చు, లేదా మీ మనసులో పట్టి పీడిస్తున్న ఒక భయం తొలగిపోవటం రూపంలో కూడా కావచ్చు. మీరు ఎన్నో ఏండ్లుగా ఎదురు చూస్తున్న న్యాయం ఇప్పుడు నెమ్మదిగా మీ వైపు అయితే తిరుగుతుందని అయితే చెప్పుకోవచ్చు. ఈ దశలో మీరు మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవటం చాలా ముఖ్యం. ఆటతిక విజయం లేదా ఆనందం వచ్చినప్పుడు అతిగా స్పందించవద్దు. అలాగే బాధలు తగ్గుతున్నప్పుడు గతాన్ని పట్టుకొని వేలాడద్దు. పాత గాయాలను మర్చిపోయి క్షమించి ముందుకైతే సాగండి. ఇది మీ జీవితంలో ఒక సరికొత్త అధ్యాయానికి రాంది. పాత లెక్కలను ఇప్పుడు మూసివేయబడుతూ ఉంటాయి. గతం కొన్నేళ్ళుగా ఈ రాశి వారికి ఆర్థిక పరిస్థితి ఒక పెద్ద తలనొప్పిగా అయితే మారింది. ఆదాయం వస్తున్న నీళ్ళలా ఖర్చు అయిపోవడం, చేతిలో డబ్బు నిలవకపోవడం, ఊహించని ఖర్చులు రావటం, కొంచెం ధన నష్టం కలగడం లేదా ఇతరుల వలని కొన్ని సమస్యలు రావటం అనేది కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొన్ని గుడ్ న్యూస్‌లు, కొన్ని బ్యాడ్ న్యూస్‌లు కూడా రావచ్చు. అతిగా అందరినీ కూడా నమ్మకూడదు. ఎందుకంటే ఈ రాశివారు అందరినీ కూడా సులువుగా నమ్ముతూ ఉంటారు. ఇలా నమ్మటం వల్ల మిమ్మల్ని చాలా కూడా ఈజీగా తీసుకొని మిమ్మల్ని ఈజీగా అయితే మోసం చేయొచ్చనే ప్రయత్నాలు అయితే వారు చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరిని నమ్మాలి, ఎంత నమ్మాలి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక మానసిక ఒత్తిడి గురి గురి చేస్తారు. ఇప్పుడు మీ ముగింపు దశకైతే వచ్చింది. పరిస్థితి అయితే నెమ్మదిగా మీ యంత్రంలోకి అయితే వస్తుంది. ఈ మార్పు మీకు లాటరీ తగినట్లుగా ఒక్కసారిగా పెద్ద మొత్తంలో కూడా డబ్బు రావడం ద్వారా మొదలకపోవచ్చు. కానీ డబ్బు ఆదా అవ్వటం ద్వారా వృధా ఖర్చులు తగ్గడం ద్వారా మొదలవుతుంది. ఇక మీరు ఊహించని విధానంగా ఇక్కడి నుంచి సహాయం కూడా అందవచ్చు. మీరు ఎప్పుడు చేసిన ఒక చిన్న పెట్టుబడి ఇప్పుడు మంచి లాభం కూడా రావచ్చని అయితే చెప్పుకోవచ్చు. పాత స్నేహితులు ఆర్థికంగా సహాయపడవచ్చు. ఈ సమయంలో మీరు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా తెలివైన నిర్ణయాలు తీసుకోవాలి. ఎవరైనా సులభంగా డబ్బు సంపాదించి వచ్చి చెప్పే మోసపూర్ణ పథకాలను ఆకర్షితులైతే కావద్దు. తొందరపడి పెట్టుబడులు పెట్టవద్దు. మీ అంతరాత్మ చెప్పిన మాట వినండి. ఇక మీ ఆర్థిక పరిస్థితి ఒక్కసారిగా కుబేరుల స్థాయికి చేరుకోకపోయినా ఒక స్థిరమైన భద్రమైన స్థానానికి చేరుకుంటుంది. అప్పుల భారం తగ్గి ప్రశాంతంగా లేకపోయి రోజులు దగ్గరలో ఉంటాయి. ఇక ఈ రోజున ఈ రాశి వారికి తన వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయంలో చాలా కాలంగా ఒకే చోట స్తంభించిపోయినా భావిస్తారు. మీరు ఎంత కష్టపడి ఇవన్నీ చేస్తున్నా ఎదుగుదల కనిపించకపోవడం, మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభించకపోవడం, అవకాశానికి చేతికి అందినట్లు అంది చేజారిపోవటం వంటివి పదే పదే కూడా జరుగుతూ ఉంటాయి. దీని కారణం మీలో సామర్థ్యం లేకపోవడం కాదు, మీ సమయం ఇంకా అనుకూలంగా లేకపోవడమే. ఈ రాశి వారి సహజంగా న్యాయానికి, నిజాయితీకి నమ్మే వ్యక్తులు. కానీ బయట ప్రపంచం, ముఖ్యంగా కార్పొరేట్ ప్రపంచంలో ఎప్పుడు విలువల మీద నడవదు. అందుకే నీ మీ నిజాయితీకి ఉన్నందుకు కొన్నిసార్లు నష్టపోతారు, కొన్నిసార్లు లాభపడుతూ ఉంటారు. కనుక ఈ యొక్క తులా రాశి వారికి ఈ రోజున ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ అయితే రావడానికి చాలా అయితే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని అయితే చెప్పుకోవచ్చు.